ఓ కన్యా నాగుపాముగా మారింది. అదెలా అనుకుంటున్నారా? అయితే యూపీలోని ఔరయ్య జిల్లాలోని సింగాన్పూర్ గ్రామంలో జరిగిన స్టోరీ తెలుసుకోవాల్సిందే. రాకేష్ వాల్మీకి అనే గ్రామస్తుడు వ్యవసాయం చేసుకుంటూ ఉంటాడు. ఇతనికి రీనా అనే కూతురుంది. కొద్ది రోజులుగా విచిత్రంగా ప్రవర్తిస్తోంది రీనా. అది కూడా పెళ్లి చేస్తామంటే చాలు అదో రకంగా బిహేవ్ చేస్తుంది. బెత్తర చూపులు చూస్తూ ఇంట్లో దేవుడి బొమ్మ ముందు మాట్లాడకుండా కూర్చునేది. అయితే ఇలానే ఓసారి పెళ్లి చూపులకి ఓ కుర్రాడొచ్చాడు. ఫ్యామిలీతో సహా వచ్చారంతా. పెళ్లి చూపుల్లో చీర కట్టుకుని టీ కూడా తీసుకొచ్చింది రీనా. ఆ తర్వాత పెళ్లి చూపులకు కూర్చుంది. పెళ్లి కొడుకుని తదేకంగా అదే పనిగా చూస్తూ ఉంది. ఆ చూపులకి పెళ్లి కొడుకే మొహమాట పడుతూ ఉన్నాడు. మొదట తాను ఇష్టపడుతుందేమో అందుకే చూస్తుందేమో అనుకున్నాడు. కానీ కన్నార్పకుండా అదే పనిగా చూస్తూ ఉంది. దీంతో ఆ కుర్రాడు కన్ఫ్యూజ్ అయ్యాడు. ఆ తర్వాత అతని తల్లి తండ్రి కూడా ఆమె కసిగా చూస్తుందా లేదంటే పెళ్లి కొడుకు మీద ఇష్టంతో చూస్తుందా అనేది అర్థం కాలేదు. కానీ రీనా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసేందుకు అక్కడున్న వారంతా కూడా కంగారు పడ్డారు, ముఖ్యంగా ఆ కుర్రాడు. దీంతో ఇదేదో తేడాగా ఉంది ఏంటా అనుకున్నాడు. కాసేపటి తర్వాత నువ్వు నాకు నచ్చలేదని అందరి ముందే చెప్పి లేచి వెళ్లిపోయి గడే పెట్టుకుంది రీనా. అంతే, పాపం ఆ కుర్రాడి పరువు మొత్తం పోయింది. అతని తల్లిదండ్రులు రీనా పేరెంట్స్ ని నోటికొచ్చినట్లు తిట్టారు. నచ్చింది, ఫోటో చూసిందని చెప్పారు. తీరా వచ్చాక నచ్చలేదని మొహం మీదే చెబుతుందా? అయినా ఆ పిచ్చి చూపులేంటి, ముందు మీ అమ్మాయిని పిచ్చాసుపత్రిలో చూపించమని నానా మాటలని తిట్టేసి వెళ్లిపోయారు. ఆ తర్వాత తండ్రి రీనా మీద కోపడ్డాడు. నచ్చకపోతే తర్వాత చెప్పాలి, ఇలా చూడటం చెప్పటం సరికాదని తిట్టాడు. ఆ తర్వాత కొద్ది రోజులకి మరో సంబంధాన్ని చూశాడు. కానీ ఈసారి మాత్రం తనకు పెళ్ళొద్దు, నేను చేసుకోనని చెప్పింది. దీంతో తన కూతురికి ఏదో దెయ్యం పట్టిందని నానా పూజలు చేయించాడు తండ్రి రాకేష్. ఆ తర్వాత మళ్లీ ఓ పెళ్లి చూపులు ఏర్పాటు చేశాడు. ఎందుకంటే ఆమెకు వయసు దాటిపోతుంది. గత 3 ఏళ్లుగా ఇదే తంతు జరుగుతోంది. ఇప్పటికే వీణ వయసు 25 ఏళ్లు. గ్రామంలో పెళ్లి కాని ముదురు మహిళ ఆమె. మరోవైపు ఆమె తల్లిదండ్రులకు టెన్షన్ పెరిగిపోతోంది. పెద్దీడు పెళ్లి కాని వాళ్ళను తీసుకురావడం ఇబ్బందిగా మారింది. తమ ప్రాంతంలో కుర్రాళ్లంతా 26 లోపే పెళ్లిళ్లు చేసుకుంటూ ఉంటారు. తీరా కష్టపడి సంబంధం తెస్తే రీనా బెత్తర వేషాలేస్తోంది. ఎలాగైనా సరే ఈసారి పెళ్లి చేయాలని ముందే కూతురుని మెంటల్ గా ప్రిపేర్ చేసేసాడు తండ్రి. కుర్రాడు బాగున్నాడు, వ్యవసాయంతో పాటు ఫైనాన్స్ బిజినెస్ చేస్తున్నాడు, గ్రామంలో మంచి పేరు కూడా ఉందని చెప్పాడు. కుర్రాడి ఫోటో చూసి రీనా కూడా ఓకే చెప్పింది. ఇక తెల్లారితే పెళ్లి చూపులు. అయితే రాత్రి సమయంలో 3 గంటలకు నిద్రలేచాడు రాకేష్ వాల్మీకి. కూతురి గది తలుపు తీసింది, వీధి తలుపు కూడా తీసే ఉంది. దొంగలు పడ్డారేమో అనుకున్నాడు. లైట్ వేసి చూస్తూ భార్యను నిద్రలేపాడు. గదిలో ఏదో చప్పుడవుతోంది, తలుపు కూడా తీసే ఉంది, బయట తలుపు కూడా తీసే ఉంది, నువ్వు గాని తీసావా అని అడిగాడు. ఆమె తీయలేదని చెప్పింది. దీంతో రాకేష్ తన భార్యతో కలిసి గదిలోకి వెళ్ళాడు. అంతే, ఒక్కసారిగా వణికిపోయారు. బెడ్ మీద పాము కుబుసం ఉంది. అది చూసి ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. అతని భార్య కెవ్వుమంటూ కేకలేసింది. పైగా ఆ కుబుసం పక్కనే రీనా మెడలోని నల్లతాడుంది. ఆమె ఎడమ కాలికి కట్టిన నల్లతాడు కూడా కుబుసం చివరిలో కట్టేసింది. రాత్రి పడుకునే ముందు వేసుకున్న బట్టలు కూడా కుబుసం పక్కనే ఉన్నాయి. దీంతో తన కూతురు రీనా నాగుపాముగా మారిపోయిందని ఆమె తల్లి బోరున విలపించేసింది. ఆమె మాటలు విని తండ్రి కూడా నమ్మేశాడు. వారి ఏడుపులు చూసి రాత్రి 3 గంటలకి పక్కింటోళ్ళు వచ్చారు. అలా ఊరు మొత్తం పాకిపోయింది. ఇంకేముంది, రీనా నాగుపాముగా మారిపోయిందని అంతా నమ్మారు. కొంతమంది అయితే ఏకంగా స్నానాలు చేసొచ్చి దండం పెట్టుకుని పోయారు. మరికొంతమంది ఏకంగా కొబ్బరికాయలు కొట్టేందుకు కూడా సిద్ధమయ్యారు. దేవతను కన్నావమ్మా, ఇంట్లో దేవతను పెట్టుకుని పెళ్లి చేస్తానంటావా, నువ్వు ఎంతో అదృష్టవంతుడివని రీనా తండ్రి రాకేష్ ను జనం పొగుడుతున్నారు. కానీ ఆయనకు కూతురు లేదనే బెంగ పెరిగింది. గ్రామ సర్పంచ్ వెంటనే అజిత్మల్ సర్కిల్ పోలీసులకు సమాచారం ఇచ్చాడు. పోలీసులు అక్కడికి చేరుకుని విచారించారు. తమ కూతురు నాగుపాముగా మారిందని పోలీసుల ముందు బోరమంది రీనా తల్లి. మరి పామేదని అడిగారు. పాముకి ఆకలి ఎటో వెళ్లిపోయి ఉంటుంది, రాత్రి వరకు తిరిగి వస్తుందిలే అని అమాయకంగా కొంతమంది గ్రామస్తులు పోలీసులకు చెప్పారు. దీంతో పోలీసులు వాళ్ళను తిట్టారు. పాము చర్మం ఆమె బట్టలో ఉండగానే రీనా నాగుపాముగా మారినట్ట అని పోలీసులు కోపడ్డారు. పైగా ఆ చర్మం చాలా రోజుల క్రితంది, నీ కూతురే ఎక్కడి నుంచో తీసుకొచ్చి పెట్టుంటుంది, దీని వెనక కథను మేం కనుక్కుంటామని చెప్పి గ్రామస్తులని ముందు అక్కడి నుంచి పంపించేశారు. ఇక ఆ తర్వాత రోజే గ్రామంలోని పోలీస్ ఇన్ఫార్మర్లను యాక్టివేట్ చేసి విచారణ మొదలు పెట్టారు. అప్పుడే అసలు నిజాలన్నీ బయటకు వచ్చాయి. రీనాకు గ్రామంలోని ఓ యువకుడికి 4 ఏళ్లుగా ప్రేమంది. ఇద్దరు చాలా దగ్గరయ్యారు. పెళ్లి మాత్రమే కాలేదు కానీ సంసారం చేసేస్తున్నారు. ఏకంగా పక్క టౌన్లో గది తీసుకున్నారు. రీనా వారంలో 2 రోజులు వెళ్ళొస్తూ ఉంటుంది. అదే సమయంలో గ్రామం నుంచి కుర్రాడు కూడా వెళ్ళొస్తూ ఉన్నాడు. ఇద్దరు నాగుపాముల్లా మెలేసుకుని తిరుగుతున్నారని తేలింది. దీంతో గ్రామంలోని కుర్రాడి కోసం వెతకగా గాయబ్. ఇద్దరు రాత్రి 2:30 గంటల సమయంలో బైక్ మీద పారిపోయారు అని మాత్రం తేలింది. ఇద్దరు ఫోన్లు స్విచ్ ఆఫ్ వస్తున్నాయి. కేవలం పోలీసులను తప్పుదారి పట్టించేందుకు, తల్లిదండ్రులను వెర్రిపప్పలను చేసేందుకు ఇలా కుబుసం తెచ్చి బెడ్ మీద వేసి పారిపోయిందని తేల్చారు. నాగుపాముగా మారి పారిపోతే ఫోన్ కూడా తీసుకుపోతుందని గ్రామస్తులనే నవ్వించారు పోలీసులు. మొత్తానికి ఇద్దరు ఫోన్ల మీద నిఘా పెట్టారు. అలా తన ప్రేమికుడి కోసం చాలా ఏళ్లుగా పెళ్లి సంబంధాలు చెడగొడుతూ డ్రామాలాడింది ఈ నాగకన్య. చివరకు మరో పెళ్లి సంబంధం చూడగానే నాగుపాములా మారినట్లు డ్రామాలాడి లేచిపోయింది. మరి ఆ లవ్ నాగిని ఎక్కడ ఉందో కనిపెట్టే పనిలో పడ్డారు పోలీసులు. మరోవైపు తన కూతురు క్షేమంగా ఉంటే చాలు పెళ్లి చేస్తానని తండ్రి గ్రామస్తులకు చెప్పేశాడు. కాకపోతే ట్విస్ట్ ఏంటంటే ఆ కుర్రాడి తల్లిదండ్రులు మాత్రం ఈ లవ్ నాగిని కోడలుగా చేసుకునేందుకు ఇష్టపడటం లేదు. ఇంకా వాళ్ళు పాముగానే చూస్తున్నారు. పామే మా ఇంటికి వస్తుందేమోనని భ్రమపడుతూ ఉన్నారు. పోలీసులు అయితే రెండు కుటుంబాలకు సర్ది చెప్పారు. మరి ఇంకేం చేస్తారు? వాళ్ళిద్దరూ దొరికిన తర్వాత ఈ పాము కథ, ప్రేమ కథ తెలుస్తామని హామీ ఇచ్చారు. మరి ఈ లవ్ నాగినిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.